Tenali Bose రోడ్లో గల శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం సత్రం కమిటీ పాలకవర్గ ప్రమాణ స్వీకారం బుధవారం సాయంత్రం జరుగుతుందని పెండేల వెంకట్రావు మీడియాకు తెలిపారు. ఆర్యవైశ్యులందరూ ప్రమాణ స్వీకారానికి హాజరు కావాలని విజ్ఞప్తి చేశారు. స్థానిక బోస్ రోడ్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థాన సత్రం కమిటీకి ఎన్నుకున్న పాలకవర్గంగా ప్రకటించిన నూతన పాలకవర్గం బుధవారం సాయంత్రం ప్రమాణ స్వీకారం జరుగుతోందని వెల్లడించింది. ఈ ప్రమాణ స్వీకారానికి ఆర్యవైశ్య సభ్యులందరూ హాజరు కావాలని విజ్ఞప్తి చేసింది. తమ ఎన్నిక చల్లదని ప్రచారం జరుగుతోందని, కరెక్ట్ కాదని ఈ నేపథ్యంలో వారు మాట్లాడుతూ బైలా ప్రకారమే తమ ఎన్నిక ఉందని వారు ప్రకటించారు. గత పాలకవర్గం అభివృద్ధి అంటూ దేవస్థానం వచ్చే ఆదాయాన్ని నష్టపరిచిందని వారు వ్యాఖ్యానించారు. ఈ సమావేశంలో పెండ్యాల వెంకట్రావు, తాత శ్రీనివాస్, కొప్పు రావూరి హరికిషోర్ తదితరులు పాల్గొన్నారు.
మేము ఏది చేసినా బైలా ప్రకారం నడుచుకుంటున్నాం. బైలాలో ఏముంది, ఈ ఆస్తికి అంతా కూడా ఎట్లా చేయాలనేది బైలాలో రాసుకుంటుంది. రాసినప్పుడు నువ్వు మరి రిక్విజిషన్ నోటీసు సమాధానం లేదు. సమాధానం లేకపోతే నెల పైన మేము చూసాం. 15 రోజుల లోపలే మాకు సమాధానం చెప్పాల, చెప్పలేదు. సరే మళ్ళీ 14వ తారీఖు ఎప్పుడో మీటింగ్ అన్నాడు, అది పోయింది. మళ్ళీ 23వ తారీఖున మీరు వేయకపోతే మేము జనరల్ బాడీ సమావేశం వేస్తున్నామని బోర్డు పెట్టాం. బోర్డు పెట్టిన తర్వాత మేము ఏప్రిల్ 14వ తారీఖున పెడుతున్నామని వాళ్ళే చెప్పారు. ఏప్రిల్ 14వ తారీఖున ఎంత జనం వచ్చారు, మరి ఆ ఓటింగ్ ఎందుకు జరపలేదు, ఏదో ఒక పేచీ పెట్టి వాయిదా వేయాలని ఆ డిఎస్పీ గారు అంటాడు. వాయిదా వేయండి అయ్యా, తర్వాత చూద్దాం అని చెప్పేసి మాట్లాడతాడు. అసలు 400 మందిని కంట్రోల్ చేయలేడా డిఎస్పీ? డిఎస్పీ గారు 400 మందిని కంట్రోల్ చేయలేడా? మరి ఉన్నోళ్ళు ఎవరైనా ఉంటే, ఎవరైనా ఇతరులు ఎవరైనా ఉంటే బయటికి వెళ్ళిపోండి, లేకపోతే లాఠీ చార్జ్ చేస్తామని చెప్పేసి ఆయన ప్రకటించొద్దా? ఏమి లేకుండా వాళ్ళ తరపున వాయిదేయండి వాయిదేయండి అని అన్నారు. రేపు 4వ తారీఖు పెడతానంటాడు. 4వ తారీఖు పెట్టేదేంటి? మేము ఆ రోజే మరి జనరల్ బాడీలోనే అందరి చేత సంతకాలు పెట్టి మేము ఎన్నిక జరిగింది. మా ఎన్నిక కరెక్టు. మేము అందుకని ఇవాళ ప్రమాణ స్వీకారం చేస్తున్నాం. మాకు సంబంధించినటువంటి అందరూ కూడా ఈ దేవస్థానంలో సభ్యత్వం ఉన్నటువంటి అందరూ పాల్గొని మరి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను.
అయ్యా, అభివృద్ధి అంటే అరాచక పాలన కాదు.
అభివృద్ధి అంటే ఎక్కడో ఉన్న దేవస్థానం ఆస్తులమ్మి మేము ఇక్కడ కట్టామని చెప్పుకోవడం కాదు. గత 130 సంవత్సరాల క్రితం దాతలు ఇచ్చిన ఈ స్థలాన్ని ఎవరి హయాంలో వాళ్ళు, ఏ పాలకవర్గం హయాంలో వాళ్ళు చక్కగా అభివృద్ధి చేశారు. కానీ 21 సంవత్సరాలుగా ఈ విధంగా ఉంటూ పార్టీల్ని లోపల పిలిచి ఈ విధంగా చేయటం పద్ధతి కాదు. భారతదేశంలో ఆర్యవైశ్యులకి ప్రతి పట్టణంలోనూ ప్రతి గ్రామంలోనూ ఆర్యవైశ్యులకి అమ్మవారి గుడి ఉందండి. వాళ్ళందరూ ఆశయం ఏంటండి, ముందు మోటో పేదలకి వీళ్ళకి ఉపయోగపడతాం మోటో అండి. గుడిలోకి ఆర్యవైశ్యులుగా వస్తామండి, ఆర్యవైశ్యులుగా బయటకు వెళ్తామండి. నా పార్టీ ఏదంటే బయట ఉంటుంది. నేను మొదట పుట్టింది హిందువు పుట్టాను, ఆర్యవైశ్య కులంలో పుట్టాను. ఇక్కడ ఏదైనా సరే నేను ఆర్యవైశ్య కులంతో చేస్తానండి, పార్టీలతో చేయను. మీరు కావాలంటే చూసుకోండి, రేపు ఏదైనా సరే సరే కులంతోనే ఉంటుంది తప్పితే పార్టీలతో మాకు ఉండదండి. నిజమే.
నిరుపేద, బలహీనమా, మిడిల్ క్లాసా, హయ్యర్ క్లాసా అనేది ఎక్కడ ఇక్కడ ఉండదండి. ప్రతి వాడు 500 రూపాయలు రుసుము కడితే సభ్యత్వం ఇస్తాం. ఆర్యవైశ్య సోదరుడిగా చందా కింద మేము తీసుకుంటాం. 50,000, లక్ష, 2 లక్షలు ఉన్నవాడే ఆర్యవైశ్యుడు కాదు. ఆర్యవైశ్య సోదరుడి దగ్గర 500 రూపాయలు లేకపోయినా మేమిచ్చి వాళ్ళకి సభ్యత్వాలు రాయిపిస్తాం. ప్రతి సోదరుడి యొక్క సలహాలు సూచనలు మేము తీసుకుంటాం. ఇంతేకాకుండా ముందు రోజుల్లో మేము ఈ కమిటీ నుంచి ప్రతి ఆర్యవైశ్య సోదరుడికి చదువుకోవడానికి స్కాలర్షిప్లు కానీ, లేని వాళ్ళకి కళ్యాణ మండపాలు కానీ అన్ని రకాలుగా వాళ్ళకి ఉపయోగపడతాం. ఈరోజు కమర్షియల్ కాంప్లెక్స్ రెంట్లు కూడా తగ్గిస్తాం. ఇవన్నీ కూడా మీరు అందరూ కూడా సోదరులు గమనించి మిగిలిన అవకాశం ఉన్నంత వరకు ఇందులో ఉన్న పద్ధతుల ప్రకారం మేము పాటిస్తాం.